Good evening, welcome to ఊరు వాడ. త్వరలో టిడ్కో గృహాలు పూర్తి చేస్తామన్నారు మంత్రి నారాయణ. రాష్ట్ర ఖజానాను వైసీపీ ఖాళీ చేసి వెళ్లిపోయిందని విమర్శించారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు అందిస్తున్నామన్నారు. టీడీపీ హయాంలో పశ్చిమ గోదావరి జిల్లాకు మంచినీటి కోసం రెండు వేల కోట్లు ఇస్తే నిరుపయోగం చేశారన్నారు మంత్రి నారాయణ.
టీడీపీ హయాంలో ఎనభై ఐదు శాతం టిడ్కో గృహాలు పూర్తి చేస్తే వాటికి వైసీపీ రంగులు వేసుకున్నారని విమర్శించారు మంత్రి నిమ్మల రామానాయుడు. త్వరలో వంద శాతం టిడ్కో గృహాల్ని పూర్తి చేస్తామన్నారు. రాష్ట్ర విభజన టైంలో కంటే వైసీపీ హయాంలోనే ఏపీకి ఎక్కువ నష్టం జరిగిందన్నారు నిమ్మల.
ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొంచి పెంపొందించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు మంత్రి సత్యకుమార్. వైసీపీ హయాంలో అక్రమాలపై ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. కడప పులివెందుల నియోజకవర్గం పార్నెపల్లె, లింగాల గ్రామాల్లో పర్యటించారు మంత్రి. అయితే బీజేపీ సభ్యత్వ నమోదులో కూడా ఆయన పాల్గొన్నారు.
తిరుమల ప్రతిష్టను చంద్రబాబు దెబ్బతీశారన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. లడ్డూ వివాదం
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పై సీబీఐతో విచారణ కోసం చంద్రబాబు ప్రధానికి లేఖ రాయాలన్నారు. చంద్రబాబు ఒక పొలిటికల్ జాదు అన్న అమర్నాథ్ అపవిత్రమైన టీడీపీ ప్రభుత్వం కోసమే పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారంటూ విమర్శించారు.
కూటమి ప్రభుత్వంలో ఏపీ అరాచకాలకు అడ్డాగా మారిందన్నారు మాజీ మంత్రి మేరుగ నాగార్జున. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, కూటమి ఎమ్మెల్యేలు రౌడీలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు ప్రోద్బలంతోనే దాడులు చేస్తున్నారని, ఇవే పరిస్థితులు కొనసాగితే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు మాజీ మంత్రి.
ధర్మవరం ఎన్డీఏ కూటమిలో ఎలాంటి విభేదాలు లేవన్నారు Dharmavaram T D P incharge Paritala Sriram. Municipal commissioner Mallikarjun విషయాన్ని మంత్రి సత్యకుమార్ దృష్టికి తీసుకెళ్లామన్నారు. నేతలు కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా మంత్రి చూస్తామన్నారని, ధర్మవరం అభివృద్ధే తమకు ముఖ్యమని అన్నారు పరిటాల శ్రీరామ్.
హైదరాబాద్లో తహసీల్దార్లతో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భేటీ అయ్యారు. ఇందిరమ్మ కమిటీలు రెవెన్యూ అంశాలపై చర్చించారు. ధరణితో చాలా సమస్యలొచ్చాయని, వాటిని త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. కొంతమంది ఉద్యోగుల వల్ల రెవెన్యూ శాఖకు చెడ్డ పేరొస్తుందని, అటువంటి ఉద్యోగులు వారి తీరు మార్చుకోవాలని సూచించారు మంత్రి పొంగులేటి.
మంత్రి ఉత్తమ్ తండ్రి పురుషోత్తం రెడ్డి అంత్యక్రియలు ముగిశాయి. మహాప్రస్థానంలో అంత్యక్రియలకు సీఎం రేవంత్ సహా పార్టీలకు అతీతంగా నేతలు హాజరయ్యారు. ఉత్తమ్ తండ్రికి నివాళులర్పించారు. అంతిమ సంస్కారాలకి ఉత్తమ్ కాంగ్రెస్ అభిమానులు భారీగా హాజరయ్యారు.
హైదరాబాద్ మెట్రో రెండో దశ డిపిఆర్లకి తుది మెరుగులు దిద్దుతున్నారు. మొత్తం ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల అంచనా వ్యయంతో నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లలో మెట్రో రైల్ రెండో దశ ఉండబోతుందన్నారు metro rail M D N V S Reddy. అయితే రెండో దశలో కొత్తగా ఫ్యూచర్ సిటీకి మెట్రో రైల్ ప్రతిపాదించారు. ఎయిర్పోర్ట్ నుంచి స్కిల్ యూనివర్సిటీ వరకు నలభై కిలోమీటర్ల మేర మెట్రో రైల్ మార్గం ఉండబోతుందని తెలిపారు.
మెట్రో డిపిఆర్లపై సీఎం రేవంత్ ఇటీవలే సమీక్షించి ఎయిర్పోర్ట్ మెట్రో అలైన్మెంట్ మార్పులు సూచించారు. దీంతో ఆరాంఘర్ బెంగళూరు హైవే కొత్త హైకోర్టు మీదుగా ఎయిర్పోర్టుకి మెట్రో రైలు మార్గం ఖరారు చేశారు. నాగోల్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ముప్పై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గానికి సీఎం రేవంత్ ఆమోదం తెలిపారన్నారు మెట్రో ఎండీ. త్వరలోనే కేంద్రం అనుమతుల కోసం రెండో దశ డిపిఆర్లు పంపుతామన్నారు.
మూసీ నిర్వాసితులను తమ బిడ్డల్లా చూసుకుంటామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. హైడ్రా మూసీ బాధితుల కోసం ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్లు, హై లెవెల్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. నిర్వాసితులకి న్యాయం చేశాకే మూసీ ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పారు మంత్రి. ఇల్లు కోల్పోయే వారికి డబుల్ బెడ్రూమ్లు సైతం ఇస్తామన్నారు. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్లతో పాటు ప్రభుత్వ పథకాల్లో ప్రాధాన్యత కూడా ఉంటుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
మూసీ నిర్వాసితుల దగ్గరకు వెళ్లి బీఆర్ఎస్ నాయకులు మొసలి కన్నీళ్లు కారుస్తున్నారని విమర్శించారు శ్రీధర్బాబు. మల్లన్న సాగర్ సహా కాళేశ్వరం ప్రాజెక్టుల భూ నిర్వాసితులకు బీఆర్ఎస్ ఏం చేసిందని ప్రశ్నించారు. కొంతమంది అవకాశవాదులు రెచ్చగొట్టే పనిలో ఉన్నారు, వారి ట్రాప్లో ప్రజలు పడొద్దని సూచించారు మంత్రి.
అమెరికా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో పేదలను ముందు పెట్టి బిల్డర్స్ ఇష్యూ చేస్తున్నారని మండిపడ్డారు. హైదరాబాద్ అంటేనే లేక్స్, రాక్స్, పార్క్స్ అన్నారు. చెరువులు ఆక్రమించి ఇల్లు కట్టుకున్నారని చెప్పారు. ఎఫ్టీఎల్లో ఉన్న ఇల్లే కూలుస్తామన్నారు భట్టి.
కేటీఆర్, హరీష్, సబితా ఇంద్రారెడ్డి చీప్ పాలిటిక్స్ చేస్తున్నారని కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే దానం నాగేందర్. బీఆర్ఎస్ నేతలు ప్రజల్ని రెచ్చగొడుతూ శవాల మీద పేలాలేరుకునే రాజకీయం చేస్తున్నారన్నారు. హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోమండం ఏంటని ప్రశ్నించారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడం సరికాదన్నారు దానం.
హైదరాబాద్ మూసి ప్రక్షాళనతో ఇళ్లు కోల్పోతున్న బాధితులకి అండగా నిలిచింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం హైదార్ష్ కోటలో పర్యటించింది. తర్వాత సాయినగర్, లంగర్ హౌస్ లో మూసి నిర్వాసితులను పరామర్శించారు. మూసి పరివాహక ప్రాంతంలో కూల్చివేతల నిలిపివేతకి వారంతా డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డిది రాతి గుండె అని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. మీకు రూల్, పేదలకు ఒక రూలా అంటూ ప్రశ్నించారు. మూసీ ప్రాంత వాసులకు అండగా ఉంటామన్నారు. అవసరమైతే రోజుకో ఎమ్మెల్యే ఇక్కడే ఉంటామని, బుల్డోజర్లు మమ్మల్ని దాటుకుని రావాల్సిందే అని అన్నారు. బాధితుల తరఫున కోర్టు నుంచి స్టే ఆర్డర్లు తెస్తామన్నారు హరీష్.
హైడ్రా పాపం కాంగ్రెస్ కి తగులుతుందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కిషన్ రెడ్డి వచ్చాక హైడ్రాపై బీజేపీ కార్యాచరణ మొదలు పెడుతుందని చెప్పారు. అయితే పేదలకు బీజేపీ అండగా ఉంటుందని తెలిపారు. రెండు రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు బండి సంజయ్.
తిరుమల లడ్డూ వివాదంపై రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. కల్తీ నెయ్యిపై నిజాలు తేల్చేందుకు సుప్రీం ఆధ్వర్యంలో కమిటీ వేయాలని మొత్తం మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యస్వామి, రచయిత విక్రమ్ సంపత్ పిటిషన్లు వేశారు. జస్టిస్ గవాయ్, కేవీ విశ్వనాథన్ ధర్మాసనం రేపు మూడు పిటిషన్లని కలిపి విచారించనుంది.
లడ్డూ కల్తీ టెర్రరిజం కంటే పెద్ద నేరమన్నారు నటుడు సుమన్. నెయ్యి కల్తీ ఘటనలో బాధితులను శిక్షించాలని డిమాండ్ చేశారు. భక్తి ఉన్నవారిని టీటీడీ బోర్డు సభ్యులుగా నియమించాలని, ఏ మతంలోనూ ఇలాంటి తప్పులు జరగకూడదన్నారు. ఇందుకోసం పార్లమెంట్లో ప్రత్యేక చట్టం తేవాలన్నారు నటుడు సుమన్.
ఎల్లంపల్లి ప్రాజెక్టుకి మరోసారి వరద పోటెత్తింది. ఎస్ఆర్ఎస్పీ నుంచి ఇరవై ఒక్క వేల క్యూసెక్కులు, క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఇరవై ఒక్క వేల క్యూసెక్కుల వరద వస్తుండటంతో పదహారు గేట్లు ఎత్తారు. నలభై నాలుగు వేల క్యూసెక్కుల్ని దిగువకు వదులుతున్నారు.
ఏపీలో త్వరలో జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై కూటమి ఫోకస్ పెంచింది. గుంటూరు, కృష్ణా జిల్లాల కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి ఆలపాటి పేరు ఖరారు చేసే అవకాశాలున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ పేరు పరిశీలనలో ఉంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి జవహర్ పేరును పరిశీలిస్తున్నారు.
తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీపై సిట్ దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. నెయ్యి కొనుగోళ్లు, వాడకం, కల్తీని గుర్తించిన తీరుపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు సిట్ అధికారులు. క్షేత్రస్థాయి పరిశీలన కోసం బృందాలుగా విడిపోయి విచారణకు చేపట్టారు. ఈవో శ్యామలరావుతో భేటీ అయిన సిట్ చీఫ్ త్రిపాఠి, ఇతర సభ్యులు కల్తీ నెయ్యిపై చర్చించారు.
లడ్డూ కల్తీపై ఆరోపణలు కాదు, సీఎం చంద్రబాబు ఆధారాలు చూపాలన్నారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. శ్రీవారి భక్తులను చంద్రబాబు గందరగోళంలో పడేశారని, తప్పు జరిగుంటే నెయ్యి కంపెనీపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. కంటి తుడుపు చర్యలో భాగంగానే సిట్ విచారణ అన్నారు వెల్లంపల్లి.
సీఎం చంద్రబాబు టీటీడీ ప్రతిష్టను దెబ్బతీశారన్నారు వైసీపీ కడప జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి. చంద్రబాబు హయాంలోనే నెయ్యొచ్చింది, మార్చి పదహారు నుంచి తమ ప్రమేయం లేదని అన్నారు. హిందువుల్ని జగన్కి దూరం చేసే కుట్ర పన్నారని, దమ్ముంటే సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు రవీంద్రనాథ్ రెడ్డి.
కర్నూలు జిల్లాలో అక్టోబర్ ఒకటిన సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామంలో ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తారు. సీఎం పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపన చేయనుండటంతో ఆ పనులని అధికారులు పరిశీలిస్తున్నారు.
విశాఖలోని పలు కాల్ సెంటర్లలో సీబీఐ సోదాలు చేసింది. ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా వచ్చిన బృందం రికార్డును పరిశీలించింది. ఆన్లైన్ మోసాల కేసులో సోదాలు చేసినట్లు చెబుతున్నారు. బిర్లా జంక్షన్, ఎండాడలో సోదాలు చేసి హార్డ్ డిస్క్లు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు.
టిడ్కో కార్పొరేషన్ పదవి వచ్చిన తర్వాత మొదటిసారిగా పిఠాపురంలో టిడ్కో ఇళ్లను పరిశీలించారు చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ల పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని చెప్పారు. అసంపూర్తిగా ఉన్న ఇళ్లను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు.
విజయవాడలో విషాదం చోటు చేసుకుంది. బెంజ్ సర్కిల్ స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఇద్దరు పిల్లలతో కలిసి తల్లి బందరు కాలువలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఏడాదిలోపు చిన్నారిని రక్షించిన స్థానికులు హాస్పిటల్కు తరలించేలోపే చనిపోయింది.
మాజీ మంత్రి ఆళ్ల నానిపై ఏలూరు త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. డిప్యూటీ మేయర్ సుధీర్ బాబుతో పాటు ఆళ్ల నాని అనుచరులపై కూడా కేసు ఫైల్ చేశారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో జరిగిన లిఫ్ట్ ప్రమాదంలో మహిళకి గాయాలయ్యాయి. పరిహారం ఇప్పిస్తామని చెప్పి మోసం చేశారంటూ ఆ మహిళ కోర్టును ఆశ్రయించగా జడ్జ్ ఆదేశాలతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
మంచిర్యాల జిల్లాలో ఆర్ఎంపీల వైద్యానికి వరుసగా రోగులు బలవుతున్నారు. వారం రోజుల్లో ఆర్ఎంపీల వైద్యం వికటించి ముగ్గురు చనిపోయారు అక్కడ. తాజాగా నస్పూర్ మున్సిపాలిటీ నాగార్జున కాలనీకి చెందిన చింతం శ్రీలత ఆర్ఎంపీ వైద్యంతో చనిపోయింది.
బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటి దగ్గర రెక్కి నిర్వహించిన ఇద్దరిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు స్థానికులు. ఇద్దరి ఫోన్లలో రాజాసింగ్ ఫోటోతో పాటుగా ఒక గన్, బుల్లెట్ల ఫోటోలు కూడా ఉన్నట్టు గుర్తించారు. మంగళహాట్ పోలీసుల అదుపులో ఉన్నారు ఇద్దరు వ్యక్తులు కూడా. వారిని షేక్ ఇస్మాయిల్, మహమ్మద్ ఖాజాగా గుర్తించారు.
తనకు థ్రెట్ ఉందని మొదటి నుంచి చెబుతున్నాను అని అన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. గతంలో ఐఎస్ఐ ఉగ్రవాదులు కూడా రెక్కీ నిర్వహించారని చెప్పారు. ప్రాణహాని ఉందని చెబుతున్నా రాష్ట్ర ప్రభుత్వాలు లెక్క చేయలేదని, ఇప్పుడు మరో ఇద్దరు రెక్కీ చేయడంపై ఆందోళన వ్యక్తం చేశారు రాజాసింగ్.
ఏలూరు జిల్లాలో యువకుడు కొల్లేరులో దూకి గల్లంతయ్యాడు. కైకలూరు మండలం పందిరిపల్లిగూడెం దగ్గర పెద్దింట్లమ్మ వారధిపై నుంచి కొల్లేరులోకి దూకాడు పోలినాయుడు. యువకుడి కోసం గజ ఈతగాళ్లతో గాలిస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో ఉద్రిక్తత నెలకొంది. ఓ ఏడో తరగతి బాలికపై యువకుడు లైంగిక దాడికి పాల్పడటంతో ఆగ్రహంతో నిందితుడి ఇంటిని తగులబెట్టారు గ్రామస్తులు. ఈ దాడిలో అక్కడే ఉన్న పలు వాహనాలు కూడా ధ్వంసం చేశారు. ఇక నిందితుని అదుపులోకి తీసుకుని ఆందోళనకారుల్ని చెదరగొట్టారు పోలీసులు.
మరో ఆందోళనకు సిద్ధమవుతున్నాయి స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు. విశాఖలో అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సమావేశం జరిగింది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం కార్యాచరణపై చర్చించారు. అక్టోబర్ ఒకటి నుంచి మూడు వరకు నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించారు.
అనకాపల్లిలో చేపల బోటులో అగ్ని ప్రమాదం జరిగింది. పూడిమడక తీరంలో మత్స్యకారుల బోటు దగ్ధమైంది. విశాఖ నుంచి చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు మరో బోటు సాయంతో ఒడ్డుకు చేరారు. ప్రమాదంలో పడవ మాత్రం పూర్తిగా కాలిపోయింది. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు బాధితులు.
తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకుల మంటపంలో సీజేఐ కుటుంబ సభ్యులకి ఆశీర్వచనం, ప్రసాదాలు అందజేశారు అర్చకులు. ఆ తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకున్నారు సీజేఐ.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు నగర పంచాయతీ కమిషనర్ ప్రోటోకాల్ పాటించడం లేదన్నారు కౌన్సిలర్లు. చైర్పర్సన్ మంగతాయారు అధ్యక్షతన జరిగిన పాలకవర్గ భేటీలో ప్రోటోకాల్పై నిలదీశారు. కమిషనర్ రవికుమార్ సభ్యుల్ని అవమానించారంటూ మీటింగ్ హాల్లో బైఠాయించారు సభ్యులంతా.
కాకినాడ జిల్లా పిఠాపురంలో తిరుమల లడ్డూ కల్తీపై పవన్ ప్రాయచిత్త దీక్షకు జనసేన నేతలు, కార్యకర్తలు మద్దతు పలికారు. గత ప్రభుత్వం తిరుమల లడ్డూను అపవిత్రం చేయడం దారుణమన్నారు. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసమే పవన్ ప్రాయచిత్త దీక్ష చేస్తున్నట్టు చెప్పారు.
సింగరేణి మైన్స్లో చోరీలు కలవరం పుట్టిస్తున్నాయి. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా ఆర్కే ఫైవ్ గనిలో వరుస దొంగతనాలతో హడలెత్తిపోయారు కార్మికులు. కోల్ కటర్ వర్కర్స్, ఫిట్టర్స్ గదుల్లో వంద పెట్టెల్ని పగులగొట్టి విలువైన వస్తువుల్ని ఎత్తుకెళ్లిపోయారు. దేశంలోనే తొలిసారి విజయనగరంలో రామాయణ మహాసదస్సు కొనసాగుతోంది. నాలుగు భాషల్లో సాగుతున్న మహాసదస్సుకి మూడో రోజు భక్తులు వేలాదిగా హాజరయ్యారు. రామాయణంపై భక్తులకు వేద పండితులు అనుగ్రహ భాషణం చేశారు.
హైదరాబాద్లోని ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తె వివాహం కోసం సిరిసిల్లకు చెందిన నేత కార్మికుడు నల్ల విజయ్ పద్దెనిమిది లక్షల విలువైన రెండు వందల గ్రాముల బంగారు చీరని రూపొందించారు. ఐదున్నర మీటర్ల పొడవు, నలభై తొమ్మిది అంగుళాల వెడల్పున్న ఈ చీరని డిజైన్ చేసి నేయటానికి ఆరు నెలల సమయం పట్టింది.
జమ్మూ కాశ్మీర్లోని కథువాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆయన ప్రసంగిస్తున్న టైంలో మూడు సార్లు అస్వస్థత పాలైనా తన ప్రసంగాన్ని అలాగే కొనసాగించారు ఖర్గే. బీజేపీ ప్రభుత్వాన్ని, ప్రధాని మోదీని గద్దె దింపే వరకు తనకు చావు రాదన్నారు ఖర్గే.
తమిళనాడు సీఎం స్టాలిన్ తన మంత్రివర్గాన్ని విస్తరించారు. ఆయన తనయుడు ఉదయనిధి స్టాలిన్ కి డిప్యూటీ సీఎంగా ప్రమోషన్ లభించింది. కొత్తగా నలుగురికి కేబినెట్లో అవకాశం వచ్చింది. సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో రెండు రోజుల క్రితమే జైలు నుంచి విడుదలైన సెంథిల్ బాలాజీకి కూడా మంత్రివర్గంలో చోటు లభించింది.
ఉదయనిధి స్టాలిన్ డిప్యూటీ సీఎం పదవి అప్పగించడంపై డీఎంకే శ్రేణుల్లో ఆనందం మిన్నంటింది. రాష్ట్రమంతటా సంబరాలు నిర్వహిస్తున్నారు. తంజావూరు, తూత్తుకుడి నగరాల్లో డీఎంకే కార్యకర్తలు టపాకాయలు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు.
దొంగతనం చేశాడని అనుమానంతో పదేళ్ల బాలుణ్ణి తండ్రి, సవతి తల్లి కనికరం లేకుండా కొట్టి చంపారు. ఉత్తరప్రదేశ్ తయోడి బిస్వా గ్రామంలో తండ్రి నౌషద్ జేబు నుంచి ఐదు వందల నౌషద్ నుంచి అతని జేబు నుంచి ఐదు వందల రూపాయలు తీసుకెళ్లి పోయినట్టు తెలుస్తోంది. అయితే డబ్బును కొడుకు అహద్ తీశాడని సవతి తల్లి చెప్పడంతో ఇద్దరు కలిసి కొట్టి చంపారు.
ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ తీరుని ఎండగట్టారు విదేశాంగ మంత్రి జైశంకర్. పాక్ చర్యలకు ప్రతిచర్యలుంటాయని ఐరాస డెబ్బై తొమ్మిదవ సర్వసభ్య సమావేశంలో హెచ్చరించారు. పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభాన్ని ఆ దేశపు కర్మగా అభివర్ణించారు. పాక్ ఎగుమతుల్ని ఉగ్రవాదులతోనూ లెక్కించాలన్నారు జైశంకర్.